హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అదేంటి అక్క చిన్నోడిని చూపిస్తుంది అనుకుంటున్నారా? అంటే మార్నింగ్ మార్నింగే మరీ దరిద్రంగా ఉన్నా అనమాట. నా అవుట్ఫిట్ ఇదని చెప్పి వచ్చిందంటే మీరు తిట్టుకుంటారు. సో అందుకని చెప్పేసేసి నాకు చిన్న కొడుకుని చూపిస్తున్నాను. ఈరోజు వాడు 7:30కే కాలేజ్కి వెళ్ళిపోతున్నాడు. బాక్స్ వండలేదు. కారణం ఏంటంటే పెద్దోడికి 5 డేస్ హాలిడేస్ ఇచ్చారనమాట, ఎగ్జామ్స్ అయిపోయావని. వేడివేడిగా బాక్స్ తీసుకెళ్తానులే మమ్మీ అని అన్నాడని చెప్పేసి మార్నింగ్ లేచి అయితే వాడు బాక్స్ కట్టలేదు. పొద్దున్న వెళ్ళేటప్పుడు తెల్లటి చొక్కా వేసుకుని అందంగా వెళ్తాడు. సాయంత్రం వచ్చేటప్పుడు నల్లని చొక్కా చేసుకుని వస్తాడు నా చిన్న కొడుకు. స్టైల్కి మాత్రం ఏమాత్రం తగ్గడు వెదవ. పొద్దున్న 8కి వెళ్తే పాప నైట్ 9 అయిపోతుంది వచ్చేసరికి, బాగా అలసిపోతున్నాడు. నేను చెప్పాను కదా మా హస్బెండ్ వస్తున్నారని, ఇంటి పని అంతా చేసుకోవాలని. పొద్దున్నే లేచి ఫస్ట్ ఇంటి పనే చేసుకున్నా, తర్వాత వంట పని చేసుకోవచ్చు అని చెప్పి. నేను ఇప్పుడు ఒక సామెత చెప్తాను, ఎంతమందికి ఆ సామెత తెలుసా నాకు కిందన కామెంట్ చేయండి. ఆ సామెత చెప్పే ముందు ఆ సామెత ఎందుకు చెప్తున్నానో చెప్తాను ఫస్ట్. అనగా అంటే ఒక జంగమయ్యేమో భిక్షాటనకి వచ్చాడంట. ఎవరి దగ్గరికి? నా అలాంటి దాని దగ్గరికి వచ్చాడంట. అమ్మ భిక్షాందేహి అన్నాడంట. అప్పుడు ఇది నాలాంటిది ఏం చెయ్యాలి? భిక్షం వేసి పంపించాలి. నేను మరి తిన్నగుండాను కదా, జంగమయ్యా జంగమయ్యా కయ్యం ఎలాగొస్తుంది అని అడిగానంట. దానికి జంగమయ్యా ఫస్ట్ భిక్షమేవే బొచ్చుముండా అన్నాడంట. నన్ను బొచ్చుముండా అంటావా అని గొడవ పెట్టుకుందంట. నువ్వే అడిగావు కదా కయ్యం ఎలాగొస్తుందని, ఇలా వస్తుందని చెప్తున్నానమ్మా అన్నాడంట. ఇది ఎందుకు మీకు సామెత చెప్తున్నానంటే, నిన్న పొద్దున్న నేను ఈ వీక్ రాను, నీ ఇంటికి రాను అని చెప్పిన మా హస్బెండ్ గంట తర్వాత నేను వచ్చేస్తున్నాను అని చెప్పి అన్నాడు కదా. నేను ఈరోజు సరదాగా అడిగా, అదేంటి బాలు ఈ వీక్ రానన్నావు కదా, నెక్స్ట్ వీక్ వస్తానన్నావు కదా అన్న. అంతే, కథం కేల్ కథం, దుకాన్ బంద్ అయిపోయింది నా పరిస్థితి. మొగుడు వస్తూ ఉంటే ఎందుకు వస్తున్నావు అని అడుగుతావా, వచ్చే వారం వస్తానన్నావు ఇప్పుడు వస్తున్నావు అని అడుగుతున్నావా అని చెప్పి మొదలెట్టాడు మా ఆయన. నోరు మూసుకొని నా మొగుడు వస్తానన్నప్పుడు నేను ఏ పనులు చేసుకోవాలనుకున్నాను ఆ పని చేసుకుంటే అయిపోద్ది కదా. ఫోన్ చేసినప్పుడు తిన్నావా బాలు, ఉన్నావా బాలు, ఆఫీస్కి వెళ్తున్నావా బాలు, వర్క్ చేస్తున్నావా బాలు అంటే అయిపోతుంది కదా, నాకెందుకు ఇలాంటివి? అందుకే ఆ సామెత చెప్పానన్నమాట. మొత్తానికి మా ఆయనతో ఒక 10 తిట్లు కాసేసిన తర్వాత నోరు మూసుకొని నా పని ఏదో చక్కగా చేసుకుంటే అయిపోతుందని చెప్పేసి నా పనిలోకి నేను దిగిపోయా. మీరు చాలామంది నేను 2 వీడియోస్ ముందు వీడియోలో నా లవ్ స్టోరీ గురించి మీకు చెప్తాను అని చెప్పన్నాను కదా, సో అది క్యాన్సిల్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఇంటర్వ్యూ ఇచ్చిన దాంట్లో 2 ఇంటర్వ్యూలో కూడా నా లవ్ స్టోరీ చెప్పి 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 నాకు వినటానికి మీకు విసుగు వచ్చిందో లేదో తెలియదు, కానీ నాకు చెప్పడానికి చాలా విసుగు. నా లవ్ స్టోరీదేముంది, అంత పెద్ద ఇది ఉండదు. కానీ నా లైఫ్ స్టైల్ గురించి చెప్తా. నా చిన్నప్పుడు ఎలా ఉండేది, నేను ఎలా పెరిగాను, నా పరిస్థితి ఏమిటి, నా తాలూకా నేను చిన్నప్పుడు ఎలాంటివి అనుభవించాను అన్నది, మంచి ఆర్ చెడ్డ అన్నది చెప్తాను, మీరు వినండి. ఈ పార్ట్ 1 ఇది. పార్ట్ 2 100 వరకు ఉంటుందో 1000 వరకు ఉంటుందో తెలీదు. ఈ పార్ట్ 1లోనే పార్ట్ 2 కావాలంటే మళ్ళీ దీని గురించి మాట్లాడతా. వద్దక్క నాకు బోర్ కొడుతుందంటే కనుక నేను వేరే విషయాలు మాట్లాడుకుందాము. అసలైన స్టోరీలోకి వచ్చేద్దాం. ఇది నిజంగా ఇప్పుడు నేను చెప్తున్న స్టోరీ మీకు ఏ సినిమాలో వెతికినా దొరకదు, ఎంత పెద్ద డైరెక్టర్ అయినా తీయడు, అలా ఉంటుందన్నమాట నా స్టోరీ. నేను పుట్టింది ఒకప్పుడు విజయనగరం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం. ప్రజెంట్ విజయనగరం జిల్లాను తీసేసి పార్వతీపురం జిల్లాగా చేశారనమాట. గుమ్మలక్ష్మీపురంలోనే పుట్టాను. చాలా పల్లెటూరు, కొండ ప్రాంతం మాది. మా ఊరంటే నాకు చాలా ఇష్టం. మా ఊరు గ్రామ దేవత నీలమ్మ తల్లి, ఆవిడంటే మాకు చాలా ఇష్టం. ఎప్పుడూ ఆవిడనే మొక్కుతూ ఉంటాం అనమాట. సో అంత అందమైన ఊర్లో 1983 అక్టోబర్ 13న ఏ రాశిలో అయితే శని ప్రభావిస్తాడో, ఎవరి జాతకంలో 365 రోజు దరిద్రం ఉంటుందో, ఎవరి నక్షత్రం 365 రోజు కష్టాల్లో ఉంటుందో, అది ఏ జాతకం, అది ఏ నక్షత్రం అవనేయండి, ఏ రాశి అవని, ఏదవనండి, అలాంటి జాతకంలో పుట్టిన జాతకం నేను. నేను పుట్టగానే ఆ జాతక చక్రమైనా మేబీ ఆగిపోయినా ఉండాలి, లేకపోతే నేను అడుగుపెట్టిన తర్వాత ఎంత మంచి రాశి అయినా సరే పాడైపోయి ఉండాలన్నమాట. అలాంటి రాశిలో పుట్టాను నేను. మా అమ్మ, మా డాడీ, నా తమ్ముడు, నేను నలుగురు ఉండేవాళ్ళం అనమాట. నా లైఫ్ ఎలాగ టర్న్, ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడికి ఎండ్ అయ్యింది, ఎండ అంటే అండ కాదు, ఎలా తిరిగింది అన్నది చెప్తాను. మా డాడీ కొంచెం ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అనమాట, ఓకేనా. మా మమ్మీని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. మా అమ్మ చాలా అందంగా ఉండేది, నా సేమ్ నా కలరే. చెప్తా అందరూ అనేవారు, నువ్వు మీ అమ్మ ఒక్కలా ఉంటారని అనేవారు, మరి తెలియదు నాకు. మా అమ్మ చాలా అందంగా ఉండేది, నాకు తన ఇవి గుర్తున్నాయన్నమాట. మా డాడీ మా అమ్మని రాజకీయ పరంగా దింపారనమాట. మా ఊరు సర్పంచ్ అనమాట మా అమ్మ. మా అమ్మ బాగా మంచి సేవలు చేసేదంట. అందరు ఇప్పటికీ చెప్తుంటారు మీ అమ్మ అది దైవ హృదయమే అని చెప్పేసేసి. అంటే నాలాగే, అంటే నాలాగే మీన్స్ నాలాగే డాడీకి తెలియకుండా అందరికీ పెట్టాడు, నేను ఎలాగ మా ఆయనకి తెలియకుండా అందరికీ పెట్టాను, అందరి దగ్గర తీసుకున్నాను. అట్లాగా మా అమ్మ తీసుకునేది కాదు, మా అమ్మ పెట్టే రకం అనమాట. సో మా అమ్మ అట్లా ఉండేదన్నమాట. నేను మామూలుగానే చదువులో చాలా వెనకబడతాను, బాగా అసలు చదివేదాన్ని కాదు. అలాంటిది నాకు 5th క్లాస్లో residency school exam, APRJ exam రాస్తే ఆ ఎగ్జామ్లో పాస్ అయ్యి తాటిపూడి రెసిడెన్సీ స్కూల్లో నాకు సీట్ వచ్చిందనమాట. సీట్ వస్తే నాకు జాయిన్ చేయడానికి 1993లో నాకు జూన్లో జాయిన్ చేశారు 12వ తేదీన, ఎక్కడ తాటిపూడి రెసిడెన్సీ స్కూల్లో. అసలు ఆ స్కూల్లో సీట్ రాకుండా ఉంటే బాగుండేది అనిపించేది అనమాట. కారణం చెప్తాను. నాకన్నా 2 సంవత్సరాలు చిన్నోడు మా తమ్ముడు.
చాలా చిన్నోడు, మా అమ్మతోటే ఉండేవాడు ఊర్లో. అమ్మ, డాడీ, తమ్ముడు ఉండేవారు. అమ్మ రాజకీయ పరంగా ఎంతమంది మిత్రులు సంపాదించిందో అలాగే అంతమంది శత్రువులు కూడా సంపాదించింది. మా అమ్మ నాకు ఊహ తెలిసిన నుంచి కూడా మా అమ్మ ఎప్పుడూ రాజకీయ పార్టీ తరపున ఊర్లు తిరుగుతా, తెలుగుదేశం పార్టీ తరపున అనమాట. తన మీటింగులకి వెళ్తూ తను చాలా బిజీగా ఉండేది. నాకు ఎక్కువ నేనంతా మా డాడీ దగ్గరే గడిపాను. మా ఇంట్లో ఇద్దరు పని వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. ఆ పని వాళ్ళు నన్ను మా తమ్ముడిని చూసుకుంటూ ఉండేవారు. మాకు కొంచెం అలాంటి విషయాలు తగ్గే వాళ్ళం కాదులేండి. మా అమ్మ చాలా యాక్టివ్గా ఉండేదన్నమాట. అమ్మతో పెద్దగా రిలేషన్ లేదు, ఎందుకంటే నేను చిన్న పిల్లని అవ్వటం వల్ల, డాడీతో కొంచెం ఎక్కువ క్లోజ్గా ఉండటం వల్ల అమ్మ ఎప్పుడు దూరంగానే ఉండేది. తను చాలా బిజీగా ఉండేది. అలాంటి లైఫ్లో నేను 1993లో, అంటే నేను 5th క్లాస్లో తాటిపూడి రెసిడెన్సీ స్కూల్లో జాయిన్ అయిపోయాను అనమాట. జాయిన్ అయిపోయిన తర్వాత నేను జూన్లో జాయిన్ అయ్యాను. June, July, August, September, October, November, అంటే ఒక 5 మంత్స్ అనమాట. నేను అక్కడ ఉండగా మా అమ్మ ఒక 3 టైమ్స్ నాకు చూడటానికి 3-4 టైమ్స్ వచ్చారనమాట. జాయిన్ అయిన తర్వాత అక్టోబర్లో దసరా వచ్చింది. దసరా సెలవులకి వచ్చానమాట ఇంటికి నేను. మా అమ్మని చూడటం అదే లాస్ట్. దసరా సెలవులకి వచ్చినప్పటికీ ఇంకా కొత్త ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. మార్చ్ నెక్స్ట్ ఇంకా 4 మంత్స్లో కొత్త ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నప్పుడు మా అమ్మకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారనమాట. మా అమ్మ బాగా వర్క్ చేస్తుందని చెప్పేసి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేసరికి నేను దసరాకి వెళ్ళినప్పటికీ కూడా అమ్మ బిజీగా ఉండేది. నేను కూడా తిరుగుతా చాలా రోజుల తర్వాత హాస్టల్ తర్వాత, చిన్నప్పటి నుంచి ఎప్పుడు హాస్టల్లో లేను కదా, నేను కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్కిల్లు అనమాట, అక్కడ ఇక్కడ ఆడుకుంటూ అట్లాగ సరదాగా ఉండేదాన్ని. మా అమ్మ నా కోసం అన్నీ కొనేదన్నమాట. ఈ టీవీలో అప్పుడు దివ్యభారతి బతికే ఉంది. దివ్యభారతి సినిమాలోన తను పెట్టుకునే రబ్బర్ బ్యాండ్లు ఏంటి, తను వేసుకునే చెప్పులేంటి, అమ్మ కొంచెం హైదరాబాద్, ఢిల్లీ అట్లా వెళ్తూ ఉండేది. నా కోసం చాలా షాపింగ్ చేసేది. మా ఊర్లో అన్నిటికన్నా నేనే కొంచెం కాస్ట్లీ బట్టలున్నా కాస్ట్లీ చెప్పులు అట్లా వేసుకునేదాన్ని అనమాట. మా అమ్మ నన్ను ఉన్నంత వరకు ప్రేమ అన్నగాని చాలా ఆవిడ దృష్టిలో నన్ను ప్రేమగానే చూసుకుంది. బట్ మనకు చిన్నప్పుడు తెలియదు కదా. మా అదే లాస్టు అక్టోబర్ ఇంకా హాలిడేస్ అయిపోయావన్నమాట. హాలిడేస్ అయిపోగానే ఇంకా వెళ్ళిపోవాలి, నేను హాస్టల్కి వెళ్ళిపోవాలి. నన్ను బస్సు ఉదయం 6 గంటలకు బస్సు ఒకటి, 7:30కు ఒక బస్సు ఉండేది. ఆ బస్సు ఎక్కించడానికి నాకు వచ్చారనమాట అందరూ. ఆ రోజు మా అమ్మ నాకు మా అమ్మ ఇంకొక 2 డేస్లో నేను వెళ్ళిపోతాను అనిపించుకొని నాకు అన్నం తినిపించింది.
అన్నం తినిపించి ఇట్లాగా తినిపిస్తూ, నేను ఇప్పుడు ఏమవుతానో తెలుసా అని అడిగింది. ఏమవుతావమ్మా అన్నాను. ఇప్పుడు మనం ఇక్కడ ఉండమమ్మా, నేను ఎమ్మెల్యేని అవుతాను, మనం హైదరాబాద్ వెళ్ళిపోతాము అని చెప్పింది. అవునా అమ్మా, మనం ఇక్కడ ఉండమా అమ్మా అంటే, ఇక్కడ ఉండమమ్మా, నేను ఎమ్మెల్యే అవుతాను అంటే మా అమ్మ గెలిచే క్యాండిడేట్ అనమాట. ఎమ్మెల్యే అయిపోతాను, మనం ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతామమ్మా అని చెప్పింది. ఒకవేళ హైదరాబాద్ వెళ్ళిపోతే నేను హాస్టల్ నుంచి తీసేస్తానమ్మా అని చెప్పింది. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందండి మా అమ్మ నన్ను హాస్టల్లో నుంచి తీసేస్తాను అని చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సరేనమ్మా అయితే ఇంకొక 4 మంత్స్లో మా అమ్మ ఎమ్మెల్యే అయిపోతే నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను అన్న ఆనందంలోనే ఉన్నాను అనమాట. ఇంతలో హాలిడేస్ అయిపోయేవి. మా అమ్మ నాకు లాస్ట్ గోరింటాకు పెట్టింది, లాస్ట్ తినిపించింది, అది బాగా గుర్తు. నాకు బస్సు ఎక్కించారు, అందరు కలిసి వచ్చి బస్సు ఎక్కించారు మొత్తం అందరు. నాకు ఆ సీన్ ఇప్పటికీ ఇప్పుడు మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా గుర్తు. ఒకళ్ళు తోడు పెచ్చి మాకు మా ఇంట్లో చాలామంది అంటే తమ్ముళ్ళుగా అనమాట ఉండేవారు చాలామంది, మా అమ్మకి తమ్ముళ్ళుగా. వాళ్ళు వచ్చి నాకు అందరూ నాకు తోడుగా వచ్చారు. అదే స్కూల్లో దింపటం వరకు అమ్మకి బాయ్ చెప్పేశాను, వెళ్ళిపోయాను అనమాట. మాకు స్కూల్లో మా ఫిజిక్స్ సార్ అంటే చాలా భయం. ఆ సార్ ఇప్పటికీ నా వీడియోస్ చూస్తూ ఉంటారనమాట. సో అక్టోబర్ అప్పుడు నాకు అది గుర్తులేదు, అక్టోబర్ ఎప్పుడు వచ్చిందో దసరా అనేది గుర్తులేదు. మొత్తానికి అది నవంబర్ 14 నా జీవితంలో మర్చిపోలేనంత డే. నాకు అక్టోబర్ అంటే ఎంత ఇష్టమో, నా పుట్టినరోజున ఎలా అంటే ఎంత ఇష్టమో, నవంబర్ అంటే నాకు అంత అసహ్యం అనమాట. సో నవంబర్ 14 ఆ రోజు చిల్డ్రన్స్ డే. మేమందరం గ్రౌండ్లో ప్రేయర్ చేస్తున్నాం అనమాట. అదే చిల్డ్రన్స్ డే కదా, అందరి గురించి మాట్లాడుతుంటే సడన్గా నాకు ప్రిన్సిపల్ రూమ్ నుంచి ఇది పిలుపు వచ్చింది. వెళ్ళాను. వెళ్ళి అడిగితే నువ్వు మీ ఊరు వెళ్ళాలి అని అడిగారు అన్నారు. నాకు ఊరు అనేసరికి చాలా హ్యాపీగా అనిపించింది, ఊరు వెళ్ళిపోతున్నానని. నిన్ను తీసుకెళ్ళటానికి మీ చిన్నాన్న వాళ్ళు వచ్చారని చెప్పారు. కారణం ఏమిటో అడగాలని కూడా అనిపించలేదు, ఎందుకంటే హాస్టల్ నుంచి వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసి చాలా హ్యాపీగా లగేజ్ సర్దేసుకున్నాను, వాళ్ళతో పాటు వెళ్ళిపోయాను. నాకు బాగా గుర్తు, ఇంకొక 5 కిలోమీటర్స్లో మా ఊరుందనగా మా చిన్నాన్న నన్ను ఒక క్వశ్చన్ అడిగారు. మా కృష్ణ చిన్నాన్న, నీకు అమ్మంటే ఇష్టమా నాన్నంటే ఇష్టమా అని అడిగారు. నాకు డాడీ అంటే ఇష్టం అని చెప్పాను. అమ్మంటే ఇష్టం లేదా అన్నారు. ఇష్టమే కానీ డాడీ అంటే ఎక్కువ ఇష్టం అని చెప్పాను. సరే అని ఇంటికి వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోయిందనమాట. రాత్రి 8 9 అయిపోయింది. మా ఇంటికి తీసుకెళ్లకుండా వేరే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారనమాట. అదేంటి మా ఇంటికి తీసుకెళ్ళలేదు, మా అమ్మ కనిపించలేదేంటి అనుకున్నాను. నైట్ తినేసేసి పడుకుని పోయాను. పొద్దున్న 6 o'clockకి మా ఇంటికి వెళ్ళాను అనమాట. అందరూ ఊరంతా చాలా హడావిడిగా ఉంది, అందరూ ఏడుపులతో ఉన్నారు, అందరూ బాగా ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారో తెలీదు.
మా తమ్ముడు కనిపించట్లేదు. మా తమ్ముడేమో ఆడుకుంటున్నాడు. ఎందుకంటే నవంబరు 10వ తేదీన ఎప్పుడో దీపావళి అయింది. నవంబర్ 11కు ఎప్పుడో దీపావళి అయిందనమాట. ఆ మిగిలిపోయిన బాంబులు అవి ఇవి ఉంటాయి కదా, వాటితో వాడు ఆడుకుంటున్నాడు. మా ఇంటి దగ్గరికి వెళ్ళాను అనమాట. నేను షాక్ అయిపోయాను. ఇంటి నిండా బ్లడ్, మొత్తం ఇంటి నిండా బ్లడ్. ఏమైందో అడగదామంటే భయం, చిన్నపిల్లని. అసలు ఏం అర్థం కాలేదు. తమ్ముడు వైపు చూస్తుంటే తమ్ముడు చిన్నోడు, అందరూ నన్ను పట్టుకుని ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు, ఏమిటో తెలియదు, అడగాలంటే భయం. ఒక 4 అవర్స్ తర్వాత ఎవరిని ఏం అడగలే. మా తాతయ్య అమ్మమ్మ వాళ్ళు ఏడుస్తున్నారు, మా పిన్ని ఏడుస్తుంది. కానీ అడగడానికి ధైర్యం సరిపోలేదు, ఆలోచించే టైం లేదు. నాకు స్కూల్లో నుంచి ఇంటికి వచ్చానని హ్యాపీనెస్సే తప్ప ఏమైందన్నది తెలియదు అనమాట. అప్పుడు ఒక సాయంత్రం 2 అయ్యేసరికి మా అమ్మ బాడీని తీసుకొచ్చారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ హైదరాబాద్ నుంచి కూడా వచ్చారనమాట. మా అమ్మ దగ్గర అందరూ ఏడుస్తున్నారు. మా తమ్ముడేమో ఆడుకుంటున్నాడు, నాకు ఏడుపు రావట్లేదు. అమ్మయ్య అంటే ఇంకా ఎన్ని రోజులు ఉంటానంటే నేను ఇక్కడ ఉండిపోతాను, మా అమ్మ నన్ను ఇప్పుడు మా అమ్మ లేదు కదా, నేను ఇక్కడ ఉండిపోతాను, లేదంటే హైదరాబాద్ వెళ్ళిపోతాను అనుకున్నాను. లాస్ట్లో మా అమ్మని తీసుకెళ్ళిపోయిన తర్వాత మా తమ్ముడు ఫేస్ చూసి భలే బాధ అనిపించింది. కొంచెం ఏడ్చేసాను అనమాట. అట్లా మా మదరు నవంబర్ 14కి ఓకే అలా మా మదర్ నవంబర్ 14th రోజు చనిపోయారనమాట. సో ఎలా చనిపోయారు ఏమిటి అది మీరు నన్ను అడగొద్దు, నేను చెప్పలేను, నాకు చెప్పడానికి కూడా ధైర్యం లేదు. సో అట్లాగా మా మదర్ అనమాట. అంటే దేవుడు మాకు చిన్నప్పుడే మంచి రాత రాశాడు, చాలా మంచి రాత. తను ఉండుంటే మేము వేరే స్థాయిలో ఉండేవాళ్ళం. మరి ఆయనకేమైందో మా రాతను చిన్నప్పుడే తుడిచేశాడు. మంచి రాత అన్నది చిన్నప్పుడే తుడిచేశాడు దేవుడు. మధ్య మధ్యలో వాయిస్ రాకపోతే ఏమనుకోవద్దు, నాకు మామూలుగానే నేను ముట్టుకుంటే ఏడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో అట్లాగే దీంట్లో టాపిక్లు అట్లా ఏడ్ చేస్తున్నాను. సో అప్పుడే మా జాతకాన్ని అంతటిని మా మొత్తం 1993లో నుంచే మా జాతకం అంత దరిద్రమైన జాతకం అని అర్థమైపోయింది. సో అదనమాట మా అమ్మగారిది అయిపోయింది. తర్వాత ఒక 10 డేస్ నేను అక్కడే ఉన్నాను అనమాట. ఉండి అయిపోయింది కార్యం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ వెళ్ళి స్కూల్లో దింపేశారు. దింపేసిన తర్వాత నన్ను అందరూ జాలిగా చుట్టం, బాగా జాలిగా, అంటే అయ్యో దీనికి అమ్మలేదే, అయ్యో దీనికి అమ్మలేదే, ప్రతి ఒక్కరు జాలిగా చుట్టం. నాకేమో సీరియస్గా తీసుకోవటం తెలియదు, చిన్న వాళ్ళం తెలియదు. వీళ్ళు జాలిగా, మా టీచర్స్ నాకు కొట్టేవాళ్ళు కాదు, ఇంకా ఎందుకులే తల్లి లేని పిల్ల, తల్లి లేని పిల్ల అని చెప్పేసి కొట్టేవారు కాదు. అమ్మయ్య పోన్లే మా అమ్మ ఇలాగ అయిపోవటం నన్ను కొట్టట్లేదు అనుకునేదాన్నే తప్ప, అమ్మ లేకపోతే ఫ్యూచర్ ఎంత దారుణంగా ఉంటుంది.
అంటే ఫ్యూచర్ ఇంత దారుణంగా ఉంటుందని నాకు తెలియదు అనమాట. మొత్తానికి అట్లాగా నాది స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మా హాస్టల్ లైఫ్. ఇంతలో తమ్ముడు బాగా చదివేవాడు. తమ్ముడు అమ్మ లేకపోయినా సరే చాలా బాగా ఇంట్లో చదివి వాడికి నవోదయలో వచ్చిందనమాట. మా పక్కనే తాటిపూడి పక్కనే అనమాట నవోదయ. వాడు నా పక్కనే హాస్టల్లో. ఏంటో దేవుడు అంటే ఎక్కడో కిల్తంపాలెంలో ఉండవలసిన ఊరనమాట. కిల్తంపాలెంలో నవోదయ ఉండేది. అది తీసేసి నా పక్కన వాడికి స్కూల్ వచ్చిందనమాట, నవోదయ స్కూలు. ఇద్దరం పక్క పక్కనే, మహా అయితే ఒక 2-3 కిలోమీటర్స్ మాది. మా చిన్నప్పుడు అంటే నేను 5th class వరకు ఇది నా లైఫ్ ఇదనమాట. సరే, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు నా వీడియోస్ని చూడాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే నా సోది మాటలు మీతో పాటు వేరే వాళ్ళు కూడా వినాలి అంటే వాళ్ళకి కూడా చెప్పండి. ఈ వీడియోలో సెకండ్ పార్ట్ కావాలి అంటే కనుక కామెంట్ చేయండి. వద్దక్క వెళ్ళలేకపోతున్నాం అంటే కనుక సెకండ్ పార్ట్ గురించి ఎవరు కామెంట్ చేయొద్దు కావాలి అని చెప్పేసి. నాకు చెప్పడానికి కూడా ధైర్యం లేదు, చెప్పలేను. ఎమోషనల్ వీడియో అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాను మాత్రం అనుకోవద్దు. కావాలంటే ఈ వీడియో చూసిన తర్వాత వావ్ రక్షణ చేస్తున్నావు అంటే డిలీట్ చేసేస్తాను, నాకు ప్రాబ్లం లేదు. చాలా చెత్తగా చెప్పాను కదా, అంటే చాలా బాగా చెప్దాం మంచిగా చెప్దాం అనుకుంటానా అమ్మ అనేసరికి అదొక రకమైన సెంటిమెంట్. ఇక్కడ ఎంతమందికి తల్లి వద్దులే, కామెంట్లు అవన్నీ వద్దులే. సరే, నేను ఇంకా వంట అంతా చేసేసాను అనమాట. చేసేసిన తర్వాత కూడా నాకు ఇంకా చాలా పని ఉంది, చాలా పని చేసుకోవాలి. అది సెకండ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో పోస్ట్ చేయడానికి నాకు జీబీ సరిపోవట్లేదు ఏమిటో. ఒక వీడియో పోస్ట్ చేయాలంటే 2 డేస్ పట్టేస్తుంది. మరి ఇది ఎన్ని రోజులకు వస్తుందో మీకు నాకైతే తెలియదు. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు ఎప్పుడు నన్ను ఇలాగే ఆదరించాలి. మీరు మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎప్పుడూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా అంతకుమించి నేను ఇప్పుడు ఏం మాట్లాడలేను. కొత్త వీడియోతో వస్తాను, అది కూడా మీకు నచ్చితేనే, లేకపోతే జస్ట్ జోకులు వేసుకుందాం, రోజు కామెడీగా చేసుకుందాము. Bye bye, take.